విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పూర్తిగా ఏదైతే మైనారిటీ సగర్ల కమ్యూనిటీకి సంబంధించి అక్కడ మీరు సామాజిక కమ్మ సమాజ వర్గం, చౌదరి సమాజ వర్గాన్ని చౌదరిస్ని ఎంపిక చేశారు. అంటే దీని యొక్క ఎత్తుగడ ఏంటి?
దీనికి అంటే సామాజిక ఎత్తుగడలు భారతీయ జనతా పార్టీ చేయదు. భారతీయ జనతా పార్టీ ప్రజలతో ఎవరైతే మమైకం అవ్వగలరు అనుకుంటారో వారు వారి యొక్క మతాన్ని, కులాన్ని చూడకుండా ఎవరిని ప్రజల దగ్గర పంపిస్తే వాళ్ళు న్యాయం చేయగలుగుతారు, ఎవరైతే strong personality, mind mentally strong ఉంటారు, శక్తి సామర్థ్యాలు ఉంటాయో వారిని ప్రజల మధ్యలో తీసుకెళ్ళడానికి ఏం చేయాలి దాని వరకునే చూస్తారు. ఇంతకుముందు ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున రాజ్యసభ సభ్యులు చేశారు. మా పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా రాజ్యసభ సభ్యులుగా కొనసాగారు. ఇప్పుడు అసెంబ్లీకి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు.
రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మీ పార్టీ అధినేత, పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి పోటీ చేస్తున్నారు. అనపర్తి నియోజకవర్గంలో మీరు తీసుకున్న కేవలం నిర్ణయం వల్ల గతంలో నూట అరవై ఓట్లు వచ్చిన అభ్యర్థిని ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థి నుంచి పెట్టారు. దీని ప్రభావం రేపు పార్లమెంట్ పడదంటారా?
మీకు కొన్ని విషయాలు చెప్తాను. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో తిరుపతి తిరుపతిలో పార్లమెంట్కి భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా పోటీ చేయడం జరిగింది. ఆ రోజు మాతో కలిసి ఉన్నటువంటి జనసేన మాతో కలిసి ఆ అడుగులు వేయకపోయినా కూడా అక్కడ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చావోరేవనుకున్న ఎలక్షన్లో కూడా అత్యధిక మనం ఓట్లు తెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా బద్వేలు ఎన్నికల్లో, అలాగే నెల్లూరు జిల్లాలో జరిగిన ఎన్నికల్లో ఏదైతే మీరు అబ్జర్వ్ చేయండి, ఉప ఎన్నికల్లో అంతకుముందు ఏడు వందల ఓట్లు వచ్చిన నెల్లూరులో ఈరోజు ఇరవై ఏడు వేలు వచ్చినాయి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ మాతో కలిసి నడవలేదు, అలాగే జనసేన పార్టీ మాతో కలిసి నడవల. వారి పార్టీ పాలసీ అక్కడ ఉన్నటువంటి నాయకుడు చనిపోతే వారి కుటుంబ సభ్యులకి ఇవ్వడం, భారతీయ జనతా పార్టీ ఆ పాలసీకి వ్యతిరేకం. భారతీయ జనతా పార్టీ కుటుంబ వారసత్వాన్ని అంగీకరించదు. శక్తి సామర్థ్యాలకు మాత్రమే పెద్దపీట వేస్తుంది. ఆ శక్తి సామర్థ్యాలను చూసి పనిచేయాలి. ఏదైనా ఒక పార్టీలో పనిచేసి రాజకీయంగా ప్రజలకు మంచి చేయాలని కోరుకున్న వ్యక్తులు ఆ పని చేస్తుంటే వారికి సీట్లు ఇవ్వాలి తప్ప వారి నాన్నగారు ఎమ్మెల్యేను ముఖ్యమంత్రి అను వారి కొడుకులకి ఇవ్వడం కాదనేది భారతీయ జనతా పార్టీ పాలసీ. ఆ పాలసీలో భాగంగా మేము పోటీ చేయడం, మా సోము వీర్రాజు గారు అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు గారి నాయకత్వంలో పోటీ చేయడం, ఆ పోటీలో అత్యధిక ఓట్లు తెచ్చుకోవడం జరిగింది. దీనికన్నా ఇంకా ఉదాహరణలు కావాలా? అలాగే ఇప్పుడు మీరు అడిగినటువంటి రాజమండ్రి పార్లమెంట్ గురించి చెప్తాను. రాజమండ్రి పార్లమెంట్కి పురంధేశ్వరి గారు నాయకత్వం రేపు భారతీయ జనతా పార్టీ తరఫున పార్లమెంట్లో పోటీ చేస్తున్నారు. మీరు అడిగిన అనపర్తి నియోజకవర్గం ఉంది కదా, అనపర్తి నియోజకవర్గంలో ఒక సామాన్యుడు, ఒక మాజీ సైనికుడిని పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ప్రజలు వారి యొక్క గుణగణాలు మంచి చెడ్డలు చూసి వారికి ఓట్లేస్తారు, వారి వెనక ఉన్న పార్టీని చూసి ఓట్లేస్తారు. అంతే తప్ప దానివలన మిగతా నియోజకవర్గం అంతా చెడు జరుగుద్ది అనుకోవడం పొరపాటు. అలా అనుకుంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పద్నాలుగులో తాడేపల్లి నియోజకవర్గంలో ఇక్కడ ఇండిపెండెంట్గా ఒక ఆయన పోటీ చేయడం, వారికి కొంత ఓట్లు చీల్చుకోవడం, అలాగని తెలుగుదేశం సపోర్ట్ తెలుగుదేశం జనసేన సపోర్ట్ చేసిన అభ్యర్థికి ఎటువంటి నష్టం జరగలేదు.
సరే, ఇప్పుడు అంటే మీరు ప్రధానంగా ఏదో చెప్పారు, భారతీయ జనతా పార్టీ క్రియాశీలక నాయకులుగా ఉన్నటువంటి సోము వీర్రాజు, మాధవ్ వంటి వ్యక్తులు ఎందుకు భారతీయ జనతా పార్టీ టికెట్లు కూడా పక్కన పెట్టింది?
సోము వీర్రాజు గారికి ఆయన ఆయన జీవితం ఇప్పుడు దాకా జరిగినటువంటి భారతీయ జనతా పార్టీ కోసం మా అందరిలో ఒక స్ఫూర్తి నింపిన మా స్ఫూర్తి ప్రదాత సోము వీర్రాజు గారు పార్టీ కోసం ఎలా ఆలోచిస్తారో బయట వ్యక్తులు తెలియదు, కానీ మేము ఈ పది సంవత్సరాలుగా నేను చూసిన దగ్గర నుంచి సోము వీర్రాజు గారు ప్రతి క్షణం భారతీయ జనతా పార్టీ కార్యకర్త యొక్క ఉన్నతి కోసం, పార్టీ ఎదుగుదల కోసం, పార్టీ అధికారంలో తీసుకురావడానికి మనం ఏం చేయాలి, మనం ఏ విధంగా కష్టపడితే పార్టీకి ఉపయోగం జరుగుద్ది, ఈ భారతీయ జనతా పార్టీలో ఉండే కార్యకర్తలు, నాయకులు, సీనియర్ కార్యకర్తలు ఎలాంటి విధానాలు ఉంటాయి, సీనియర్ నాయకుల యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే నాకు అనిపించింది నా మనసులో మాట, ఈ దేశం బాగుండటం కోసం నువ్వు చనిపోతావా అని అడిగితే ఒక్క సెకండ్ కూడా టైం తీసుకోకుండా నేను సిద్ధమని చెప్పేటువంటి నాయకులు భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా. ఆయనకి పార్టీ ఇంకా ఉన్నతమైన ఇది ఇస్తుందని పూర్తిగా ఆశిస్తున్నాను. ఈ నిర్ణయాలన్నింటినీ కూడా ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆ కోర్ కమిటీలో మా పెద్దలు రాష్ట్ర పార్టీ నాయకురాలతో పాటు మా మధుకర్జీ అని మా రాష్ట్ర సంఘటన కార్యదర్శి ఉంటారు, సంఘటన మంత్రి ఉంటారు, ఆయన సోము వీర్రాజు గారు, వీరందరూ కలిసి తీసుకున్న నిర్ణయాల్లో భాగమే ఈ పది పార్లమెంట్ అసెంబ్లీ ఆరు పార్లమెంట్ సభ్యులు. ఇక ఇంకొక విషయం, మన పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నుంచి శ్రీనివాస వర్మ గారి గురించి మీరు అడిగారు. శ్రీనివాస్ వర్మ గారు అంటే బీజేపీ వర్మ అంటే తెలుస్తుంది. బీజేపీ వర్మ గారి గురించి మీకు తెలియాలంటే ఆయన ఇంతకుముందు డిఎన్ఆర్ కాలేజ్ డైరెక్టర్గా పనిచేశారు, అదేవిధంగా కోశాధికారి సెక్రటరీగా పనిచేశారు సంవత్సరాల తరబడి. భారతీయ జనతా పార్టీ కోసం ప్రతి పోరాటంలో, ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ చేసిన ప్రతి పోరాటంలో ఆయన ఎప్పుడు ముఖ్య పాత్ర పోషిస్తూనే ఉన్నారు. ఈ ప్రజలకు, నర్సాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా బీజేపీ వర్మ అంటే సుపరిచితమే. మాకు భారతీయ జనతా పార్టీ నుంచి ఏ కార్యకర్త అయినా వర్మ గారు అంటే శ్రీనివాస్ వర్మ గారని చెప్పక్కర్లే, మాకు వర్మ గారు అంటే శ్రీనివాస్ వర్మ గారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.